హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పచ్చిమిర్చి టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇదేం పచ్చిమిర్చి టమాటా చట్నీ అక్క ఎలా ఉంది అనుకుంటున్నారో? ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చట్నీ అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు, బాగా ఆకలి వేసినప్పుడు పది నిమిషాల్లో చట్నీ చేసుకొని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. రోటితో పని లేదు, మిక్సీతో పని లేదు, పది నిమిషాల్లో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చట్నీ నేను చెప్పిన పద్ధతిలో ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ టేస్ట్ ఇన్నాళ్ళ నుంచి ఎందుకు మిస్ అయ్యామా అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ చట్నీ బ్యాచిలర్స్ అయితే ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడు చప్పటి కూరలు తింటారు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మూత పెట్టి సాల్ట్ వేసి ఉడికించుకోవటం వల్ల త్వరగా ఉడికిపోతాయి టమాటాలు. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. రోట్లో మిక్సీలో చట్నీ ఒక టేస్ట్ ఉంటుంది. ఈ చట్నీ అయితే ఆ చట్నీ కంటే కూడా ఈ చట్నీ మరింత టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని నాలుగు ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఈ కారం పసుపు పచ్చివాసన పోయేటట్లు బాగా కలుపుకోవాలి ఈ ఆయిల్లో. ఇలా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ టమాటాలు పచ్చిమిర్చి బాగా మెత్తగా మెదిగేటట్టు మ్యాషర్ పెట్టి మెదుపుకోవాలి. బ్యాచిలర్స్ దగ్గర మ్యాషర్ లేకుంటే పప్పు గుత్తి పెట్టైనా మెత్తగా మెదుపుకోవచ్చు. టమాటాలు త్వరగా మెదిగిపోతాయి కానీ పచ్చిమిర్చి త్వరగా మెదగవు. ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఈ చట్నీ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చట్నీకి ఆనియన్స్ కొత్తిమీర కొంచెం ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ.
ఇలా బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, ఈ చట్నీ ఇలా చేసుకొని తిన్నామంటే పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ తగులుతూ కొత్తిమీర పచ్చిది వేసుకున్నాం కదా, పచ్చి ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఈ చట్నీ తినేటప్పుడు ప్రాణం ఎటో పోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో ఈ పచ్చడి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వెరైటీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అక్క ఇన్నిసార్లు ఎందుకు చెప్తుందా ఇంత టేస్ట్గా ఉందని ఈ వీడియో చూశాక మాత్రం ట్రై చేయకుండా ఉండకండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఆకలి వేసినప్పుడు ఇలా చేసుకొని పది నిమిషాల్లో తిన్నామంటే ప్రాణం అయితే ఎటో పోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you ఈ వీడియో చూస్తున్నందుకు.